అన్న, ఏ మండలం నుంచి వచ్చారు?
వీణవంక మండల్ కోర్కల్ విలేజ్ నుండి వచ్చినాను.
ఏంటి అసలు ఏం జరుగుతుంది హుజూరాబాద్ నియోజకవర్గంలో?
హుజురాబాద్ నియోజకవర్గంలో ఈటెల రాజేందర్ అన్న గారి అభిమానులు అందరూ ముక్కుమ్మడిగా 250 కార్లతో రావడం జరిగింది. ఎవరి సొంత ఖర్చుతోటి వాళ్ళే రావడం జరిగింది. అన్నకు మా గురించి చెప్పుకోవడానికి, అక్కడ జరుగుతున్న బాధను చెప్పుకోవడానికి రావడం జరిగింది.
ఏం బాధలు ఉన్నాయి అక్కడ మీకు మరి?
నేను సింగిల్ విండో డైరెక్టర్ను. బీజేపీలో అన్నతో పోయి ఢిల్లీలో చేరినాను. మరి ఆ రోజు అన్నగారు బీజేపీలోనే ఉండాలి, అందరం కలిసి ఒకే పార్టీలో ఉండాలని చెప్తే అలానే ఉన్నాం. ఇప్పటి వరకు 22 సంవత్సరాల నుంచి అన్నతోటే ఉన్నాం. ఆ అనుబంధాన్ని ఉంటూ మేము ఎంపీ సెంట్రల్ మినిస్టర్ వారు రావడం జరిగింది వీణవంక మండలానికి, సంజయ్ గారు. మరి వస్తే మరి మాకు ఆహ్వానం లేదు. మరి వీళ్ళంతా రాజేందర్ కార్యకర్తలు, ఈ రాజేందర్ అన్న కార్యకర్తలను పిలవద్దు అని వాళ్ళ ప్రెసిడెంట్ కానీ వాళ్ళ చైర్మన్ వాళ్ళు ఎవరున్నా కానీ వాళ్ళు మాకేం ఇంటిమేషన్ ఇవ్వలేదు. వాళ్ళే ఆరుగురు కార్యకర్తలు పోయిరు. ఆరుగురు కార్యకర్తలు మిగతాది కౌశిక్ రెడ్డితో పాటు వాళ్ళు జాయిన్ అయ్యి చేసుకున్నారు ఓ కార్యక్రమం. మరి మాకు ఇలాంటి అవమానాలు ఎన్నైనా మేము భరిస్తున్నాం, మరి ఇంకెన్నాళ్ళు భరించాలి అనేది ఒక ఆలోచన. బీజేపీ అంటే ఒక సిద్ధాంతమైన ఒక వ్యక్తిగా, ఒక హిందూవాదిగా, ఒక మంచి పార్టీ అనే ఒక పేరుండి దానిలోకి వచ్చినాము. మరి ఏంటి మమ్మల్ని కూడా గుర్తించకపోతే మేము ఎప్పుడు మమ్మల్ని గుర్తిస్తారు? దాన్ని వివరంగా మా రాజేందర్ అన్నకు చెప్పుకోవడానికి రావడం జరిగింది.
ఓకే, అంటే బీజేపీ పార్టీలో అక్కడ జిల్లాలోనే అసలు ఎలాంటి ప్రాముఖ్యత ఇవ్వట్లేదు బీజేపీ వర్గం, అంటే బీజేపీలో ఈటల వర్గం అని చెప్పి, నిజమే అన్న?
వాస్తవం, అది వాస్తవం. నీ 5 మండలాలలో 5 మండల అధ్యక్షులను నియమిస్తే ఒకరు కూడా ఈటల రాజేందర్ అన్న అభిమాని లేరే. తను కూడా పేర్లు ప్రపోజల్ చేశాడు. మరి వాళ్ళకు కూడా ఇవ్వాలి, మాకు కూడా ఇవ్వాలి కదా. నీకు అసలు హుజురాబాదు కాన్స్టిట్యున్సీలో బీజేపీ అంటేనే 0.6% ఉన్నాడు. బీజేపీని 80% తీసుకొచ్చిండ్రు. అంటే ఎవరి ద్వారా వచ్చింది? రాజేందర్ అన్న వస్తేనే వచ్చింది. ఇప్పుడు గెలవమనండి. ఒకవేళ రాజేందర్ అన్న వర్గీయులందరం మేము పక్కకున్నా కానీ, అభిమానులం పక్కకున్నా కానీ గెలుస్తారా? గెలవలేరు కదా. మరి
అంటే మీలో మీరు పాత బీజేపీ కొత్త బీజేపీ అని అనుకుంటే నెక్స్ట్ అసలు బీజేపీ అక్కడ స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ జెండా పాతగలుగుతుందా?
పాతలేదు, అది వాస్తవం. ఎందుకంటే మేము కొట్లాడితే ఇంకొకడు వచ్చి ఎత్తుకొని పోతాడు, మేము కొట్లాడద్దు కదా. ఈ కొట్లాటలు రావద్దనే ఉద్దేశంగానే అన్నగారికి విన్నవించుకొని మరి అసలు ఏం జరుగుతుంది, ఏంటి పరిస్థితి అని దానికోసం రావడం జరిగింది. మరి తను ఏది సూచిస్తే దానికే. ఇంకోటి, రాజేందర్ అన్న ఏ పార్టీలో ఉన్నా ఎక్కడ ఉన్నా రాజేందర్ అన్న అభిమానులు రాజేందర్ అన్న వెంటే ఉంటారు, ఇంకొకరికి తగ్గేది లేదు, పోరు. అదే విషయం.
ఓకే.